అని.
హుహు.
హ్మ్.
అంటే అంటే పాండురోగం అంటారు కదా!
పాండురాజు, పాండురోగం.
బొల్లి.
హుహు.
మరి నల్లగా ఉన్నాడు,
హ్మ్.
అంటే ఆయన గురువుకి
నల్లబొల్లి వచ్చిందేమో.
నువ్వు ముయ్యి అని చెప్పాడు. తెలుసా ఏమన్నా? నేను విన్నది చెప్తా. కొంచెం కటువుగా ఉంది, నేను విన్నాను పెద్ద ఆయన దగ్గర నుంచి. ఒక ఆయనకి రోజు రాత్రి ఏదో పాయసం, దానికి బెల్లం పట్టుకెళ్ళి ఇవ్వడం అలవాటు. అలా ఓ షాప్లో బెల్లం పట్టుకెళ్ళి ఇచ్చాడు, ఇచ్చి వచ్చేసాడు. అది అలవాటు. ఆ రాత్రి ఆఖరి నైవేద్యం పెట్టాలి ఆ బెల్లంతో చేసిన పాయసం. ఇచ్చేసాడు, దండం పెట్టుకుని వచ్చాడు. ఈ షాప్ ఆయన, ఈ కిరాణా కొట్టు ఆయన మర్నాడు పొద్దున్న ఆరింటికి ఎప్పుడో తీస్తే ఒక డబ్బా మూత తీసుంది. దాని మీద ఏం రాస్తుంది? పాషాణం. పాషాణం అంటే ఏంటి?
విషం.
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 ఈ మూత ఎందుకు తీసుందని ఆలోచించాడు. రాత్రి బెల్లానికి బదులు
పాషాణం ఇచ్చింది.
ఇది ఇచ్చేసాను, ఎంత నాశనం అయిపోయి ఉంటుందో కదా ఇప్పుడు అని లోపల గుండెలు బాదుకుంటూ ఎంతమంది జీవితాలు ఏమైపోయినాయో పాండురంగా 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 అనుకుంటూ బాధ బాధతో అలా వెళ్ళాడు. వాతావరణం అంతా మామూలుగా ఉంది, అసలు ఏం జరగలే.
హ్మ్.
జరిగితే సినిమా వేరే ఉంటుంది కదా, వాతావరణం వేడి.
హ్మ్.
అలా బెంగపడుతూ లోపలికి వెళ్ళాడు. వెళ్తే రంగడు నల్లగా ఉన్నాడు.
హుహు.
అప్పటిదాకా తెల్లగా ఉన్న రంగడు నల్లగా ఉన్నాడు. స్వీకరించాడు.
హుహు. అందుకే నల్లగా ఉంటారు.
అందువలన మనకి విశ్వాసం అవశ్యరక్బే కృష్ణ విశ్వాస పాలనాకరు. విశ్వాసం అతి ముఖ్యాతి ముఖ్యమైనది. భగవంతుడు ఆ విశ్వాసానికి లొంగుతాడు, ఎన్నో చేస్తాడు. ద్రౌపదికి పూర్తి విశ్వాసం వచ్చిన తర్వాతే వచ్చాడు. టాప్ మోస్ట్ ఫెయిత్ ఎవరిదంటే ప్రహ్లాదుడు, తర్వాత గజేంద్రుడు, ఆ తర్వాత ద్రౌపది. సెవెంటీ పర్సెంట్ ఎవరంటే ప్రహ్లాదుడే. ప్రహ్లాదుడు కొండ మించి పడేసినప్పుడు వాళ్ళ నాన్న విష్ణుమూర్తి చెయ్యిని ఇంకొక అరంగులో ఉన్నప్పుడు పెట్టాడు.
హుహు.
చూద్దాం,
అప్పుడు కూడా తొనకలేదు.
అప్పుడు అసలు అసలు అతను ఇంకో ఆలోచన లేదు, మధ్యలో పార్టీ మార్చడాల ఆలోచన లేదు. అందువల్లనే గురువుగారి పేరు ఎవరైనా ముందు చెప్పితే ఆ శిష్యుడు చెప్తాడు. కానీ మనం చూడండి, పొద్దున్నే తలుచుకోవాల్సిన మహాభాగవతుల పేర్లు ఏం చెప్తారు? అందరు చెప్పండి. ప్రహ్లాద నారద
ప్రహ్లాద నారద
పరాశర పుండరీక,
పరాశర పుండరీక
ఆహా వ్యాస అంబరీష
వ్యాసాంబరీష
శుకశౌనక
శుకశౌనక
భీష్ భీష్మదాల్భ్యాన్.
భీష్మదాల్భ్య.
అంటే వీళ్ళందరూ గొప్ప గొప్ప భాగవతోత్తములు. వీరిని ప్రాతకాలంలో ఉదయం పూట తలచడం చాలా మంచిది. పొద్దున్న తలుచుకోవాలి ఇలాంటి మహాత్ములు. రేపు కృష్ణాష్టమి కాబట్టి ఒక్క లీల చెప్పేసి నేను వెళ్ళిపోతా. ఆ ఒక్క లీల ఏమిటంటే, కృష్ణుడు వాళ్ళ అమ్మ యశోదమ్మాయి వెన్న చిలుకుతున్నప్పుడు, అమ్మ నాన్నగారు ఎవరన్నా పని మనిషిని పెట్టచ్చు కదూ, ఎప్పుడు నువ్వే చిలుకుతావు అన్నంట. పోన్లే నన్ను పెద్ద అయ్యాక పెట్టించులే, నా మీద ఎంత ప్రేమ అని ఆవిడ ఇలా అనుకుంది. అమ్మ నువ్వు తప్పుకో, నేను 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 చేస్తాను అన్నాడు. అవి ఏంటవి తెలుసుగా,
ఆ!
మజ్జిగ కావాలి.
కవ్వాలు. దాన్ని పట్టుకున్నాడంట. ఇలా పట్టుకోగానే పైలోకాల్లో కలకలం అంట. అప్పుడే సాయంత్రం అవుతుందంట. పార్వతీదేవితో అలా వచ్చాడంట శివుడు. ఇది చూసి పార్వతి ప్యాకప్ అని అంట. ఇది మేకప్ వేసినంతసేపు లేదు, అప్పుడే ప్యాకప్ అంది ఆవిడ. ఏమైనా సరే నీకు తెలియదు నాడు, ఇప్పుడు ఈయన మొదలుపెట్టాడు, తర్వాత ఏదో పడద్ది మనకి పంపిస్తాడు అమెజాన్లో, ఎందుకున్నాడు అంటే అంతకుముందు అనుభవం కదండి,
ఉమ్.
విషం.
విషం వచ్చింది అని అలా వెనక్కి వెళ్ళిపోతారు. ఈ తాడు ఉందా, ఏంటంటే తాడు వాసుకి.
మజ్జిగ తాడు.
ఈ వాసుకి అనుకున్నా అంట, ఏముంది వాళ్ళ అమ్మగారి ముందు ఇలా ఇలా అంటాడు, ఇది ఓ పాత తాడు అయితే బాగుంటుంది అంటాడు, మళ్ళీ దాన్ని మా అన్న పిలుస్తాడు, ఇప్పుడు ఆ నొప్పులు తగ్గలేదు, చందా షాప్లో ఎన్ని మెడిసిన్ వేసుకున్నా అనుకుంటాడు. అనుకుని ఆయన మరి తప్పదు భగవంతుడు పిలిస్తే వెళ్ళాలి కదా అనుకుంటాడు. మళ్ళీ వెళ్తాడు. అలా అది ఈయన ఊహలు ఇవి, వాళ్ళ వాళ్ళ ఊహలు. సానందం సురగణ చూస్తున్నారట దేవతలు, మంచి డ్యాన్స్ చేస్తున్నారట. స్వామివారు చిలుకుతున్నారంటే అంతకుముందు మన కోసమే కదా చిలికితే మెడిసిన్ వచ్చింది, ఇప్పుడు మనకి మంచి మెడిసిన్, కొత్త మెడిసిన్ అని వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. కానీ సాసూయం కమలాలయ ఇలా చూస్తుందంట ఎవరు? లక్ష్మీదేవి. ఎందుకని? నేనేం తక్కువ చేశాను, అన్నీ బాగానే టైం కాఫీ టీ అని ఇస్తున్నాను కదా, ఈయనకి ఇప్పుడు ఏమో వాళ్ళ అమ్మగారు చేసుకుంటున్నారుగా, చేసుకునేవాడిని ఎందుకు చెడగొడుతున్నాను ఈయన అని ఆవిడ ఆవిడ ఆవిడకి ఎందుకు బాధ వచ్చింది?
మళ్ళీ ఆ లక్ష్మీదేవి మళ్ళీ లక్ష్మీదేవి వస్తుంది వస్తే
ఆమె వచ్చింది.
అదన్నమాట. ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరి ఆలోచన వాళ్ళవి. కానీ నిజంగా అసలు కృష్ణుడికి ఇవేమీ లేవంట పాపం.
ఆ!
నిజంగా వాళ్ళ అమ్మ మీద ప్రేమ. ఎవరి స్కెచ్ వాళ్ళు వేసుకున్నారు. మీకు తెలుసుగా లక్ష్మణుడి విషయంలో కూడా ఆవలంత తెలుసుగా, ఆవలంత విషయంలో ఎవరికాళ్ళు ఊహించుకున్నారు కదా, తెలుసు కదా.
ఆ!
సో ఇది ఒక లీల. ఇలాంటిది అదే వంటలు అవి చేస్తే పిల్లలు ఏం చేస్తారు, అలా నోట్లో వేసుకుంటారు కదా. అలా కృష్ణుడు వేసుకోబోయాడు, చేతి మీద కొట్టింది, తినకూడదు, రేపొద్దున నైవేద్యం పెట్టాలి. కృష్ణుడు బీ కృష్ణుడు బీపీ రాదు,
నాకు నాకే కదా పెట్టేది.
కృష్ణుడు బీపీ రాదు. ఇలా చూసి నాకంటే పెద్ద దేవుడు ఉన్నారు ఎవరన్నా అని అనుకుని, ఎందుకమ్మా అంటాడు. నాకు తెలీదు, నేను ఇంకా చాలా చేయాలి, మీ నాన్నగారిని అడుగు వెళ్ళిపో అంటది. అంటే వెళ్తాడు. నాన్నగారు ఏంటి, ఆ అమ్మ ఏదో వంటలు చేస్తుంది, నన్ను తినద్దందే, రేపు నైవేద్యాలంటే ఏంటి అని అడుగుతాడు.
ఇంద్రునికి పెట్టాలి.
అంటే ఇలాగ మరి ఇంద్రుడికి అంటాడు. అంటే కృష్ణుడు చెప్తాడంట ఇంద్రుడు ఎందుకు వానలు కురిపిస్తున్నాడని. అంటే మనం యజ్ఞం చేస్తున్నాం కాబట్టి. అంటే మనం పెట్టుబడి పెట్టాం అందుకని ఇస్తున్నాడు, పెద్ద గొప్ప ఉంది. మనం ఇస్తే అతను ఇస్తున్నాడు, ఇవ్వకుండా ఇస్తే గొప్పోడు అని లాజిక్ మాట్లాడతాడు. అలా అందరికీ గురి కదా కృష్ణుడు అంటే. మరి ఏం చేయాలరా అంటే అసలు మన గోవుల్ని పోషించేది ఎవరు?
గోవర్ధన.
గోవర్ధనం కదా. అందుకని నైవేద్యాన్ని గోవర్ధనం పెడదామని. ఈయన మాట గురి కదా, మరి ఎలాగా అంటారు. ఏముంది, ఎవరికి ఏమొస్తే అవన్నీ వండుకొచ్చేయండి అంటాడు. ఇంకా ఎవడి వెరైటీలు వాళ్ళు వండేస్తారు. అవన్నీ తెచ్చి గుట్ట పోసేస్తారు, అన్నకూటం. ఆ మధ్యలో గుంట చేసి ఆ నెయ్యిలు పాయసాలు అన్నీ పోసేస్తారు. ఈ గోవర్ధనుడే మనకు అన్నీ ఇస్తున్నాడు, మొక్కండి అని మొక్కమంటాడు. మొక్కిన తర్వాత ఈయనే అందులోకి వెళ్ళి అన్నీ ఆరగించేస్తాడు. ఇంకా సరిపోక అన్యోర్ అంటాడు, అంటే బ్రింగ్ మోర్.
హ్మ్.
ఇప్పుడు ఊరి పేరు అది
ఏం పేరు?
అన్యోర్.
అనియోర్.
ఇప్పుడు ఉంది బృందావనం దగ్గర, ఊరి పేరు అదే.
హ్మ్.
ఇంకా తండ్రి అని వీళ్ళు గబగబా వెళ్ళి ఇంకా చాలా చాలా తెస్తారు. అలా గోవర్ధన్ లీల మీకు తెలుసు కదా. గోవర్ధన్ యాక్చువల్ ప్లేసు బృందావనం కాదు, కాశీలో కొండలు ఉండవు తెలుసుగా, తెలుదా?
హ్మ్. ఆహా!
కాశీలో కొండలు ఉండవు, అదే ఉంటుంది.
అవును.
ఒక కొండ కూడా లేదని మహర్షి పేరు మర్చిపోయాను, అగస్త్యుడో భృగువో ఎవరో మొత్తానికి ఈ కొండను నేను కాశీలో పెడతాను, తపస్సు చేసుకుంటానని తీసుకెళ్తుంటాడు. తీసుకెళ్తుంటే దారిలో బృందావనం కనబడి ఈయన బరువు పెరిగిపోతాడు.
బృందావనం. హ్మ్.
గోవర్ధన్ పెరిగిపోతే బరువు మోయలేక ఆయన కింద పెట్టేస్తాడు. నువ్వు ఎందుకు పెరిగిపోయావు ఇలాగా అంటే, సార్ ఈ ఏరియాలో ఉండాలని ఉంది నాకు, ఇక్కడ భవిష్యత్తులో చాలా గొప్ప లీలలు జరుగుతాయి అంటాడు. ఏదైనా సరే నా డ్రీమ్ పాడు చేసావు అని శాపం ఇస్తాడు. ఏంటి శాపం? రోజుకి వడ్ల కింద మోనంతా నువ్వు భూమిలోకి వెళ్ళిపోతావు అని.
హుహు. అందుకే తగ్గుతా పోతుంది.
ఎప్పుడు తగ్గిపోతావు. నేను చదివింది ఏంటంటే గోవర్ధనుడు బృందావనానికి ఒక ఇరవై పాతి కిలోమీటర్ దూరంలో ఉంటాడు. మీరు వెళ్ళారుగా. ఈ నీడ బృందావనం మీద పడేదంట, అర్థం చేసుకోండి.
అంత ఎత్తుంది ఇప్పుడు.
పాతి కిలోమీటర్ల అవతల నీడ పడేదంటే ఇంక మీరు అర్థం చేసుకోండి. అలాంటిది ఇద్దరు ముగ్గురు మనుషులు ఎత్తుకొచ్చింది అక్కడ.
ఫ్లాట్ అయింది కదా, బాగా ఫ్లాట్గా ఉంది ఇప్పుడు.
ఇంకా ఆల్మోస్ట్ చూసావుగా చాలా వరకు.
ఉమ్.
కానీ మనం ఎక్కకూడదు, మనం ఎక్కకూడదు. గోవర్ధన శిల, గండకీ శిల, గోమతి శిల, ఇవన్నీ ఈక్వల్ టు గుళ్ళో అర్చా విగ్రహాలు.
గాడ్
ఇది తెచ్చుకుంటే పూజ చేస్తేనే తెచ్చుకోవాలి. ఆన్లైన్లో కూడా అమ్మేస్తుంటారు. అలాగని మనం కొనకూడదు, అలా తెచ్చి పెట్టేసుకోకూడదు.
కొనవద్దు.
సొన్నగా ఉందని కొన్ని జేబులు వేసుకున్నాను నేను వెళ్ళిన కొత్తలో.
ఆమెను బంగారు పెట్టాలంటాడు.
తెచ్చి పూజ చేయాలిగా, బంగారం అయితే పెట్టేద్దాం పోనీ, నువ్వు చేయొద్దు.
ఉమ్.
అందుకని మళ్ళీ రూపేష్ బాబు చూసి ఏమి రోజు చేస్తావా అభిషేకాలు అన్నారు. అంటే మళ్ళీ పెట్టేసాను. అలాగా గోవర్ధనాన్ని విష్ణువే, కృష్ణుడే. ఇలాంటి లీలల్లో కృష్ణుడు అత్యద్భుతమైన లీల ఒకటి చెప్పి నేను ముగిస్తాను. ఏమిటంటే, కృష్ణుని వాళ్ళ అమ్మ తరుగుతుంటే కృష్ణుడు బయటికి వెళ్ళిపోతే ఓ తాతగారు ఎదురు పెడతారు. ఆయన చేతిలో పెద్ద కొండ. తాత తాత మా అమ్మ నన్ను తరుగుతుంది, కొంచెం ఇందులో కూర్చోబెట్టవు అంటాడు. కృష్ణుడిని అడిగితే విన్నాడెవడు? ఆ కొండ కిందకి దించి అందులో కూర్చోబెడతాడు. యశోదమ్మ వేస్తుంది, మా పిల్లోడు ఇటు వచ్చాడా అని. బహుశా ఇటు వెళ్ళుంటాడమ్మా అని చెప్పేస్తాడు. పచ్చబద్ధం, పచ్చబద్ధం. కానీ పరమసత్యం ఆయన దగ్గర ఉన్నప్పుడు అదే నిజం. అసలు ఇక్కడ ఉందిగా కాబట్టి అబద్ధానికి అసలు శిక్ష లేదు, అది అబద్ధమే కాదు. తెలీదమ్మా ఇలా వెళ్ళినట్టున్నాడు అంటే పాపం పిచ్చి తల్లి ఆవిడ వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతే ఈ లోపల నుంచి టిక్కు టిక్కు అని సౌండ్ వస్తుంది. తాత మా అమ్మ వెళ్ళిపోయినట్టు ఉంది కదా తీవు అంటాడు. అంటే ఈయన నాకు మోక్షం ఇస్తే నిన్ను బయటికి తీస్తా అంటాడు. అసలు ఈ మాట నువ్వు నాకు ముందు చెప్పలేదుగా అంటాడు.
ఉమ్.
అవసరం ఎవరిది, నువ్వు కదా అడగలే కదా అంటాడు.
ఉమ్.
అయినా నేను చిన్నపిల్లలు, అంటే పెద్ద పెద్ద పదాలు అవి నాకు తెలియదు అంటాడు. నువ్వెవరో నాకు తెలుసు, మోక్షం ఇస్తే బయటకు వస్తావు, లేకపోతే అందులో ఉండు అంటాడు.
ఉమ్.
కొండలో నుంచి బయటకు అఘోరించలేను, నీకు మోక్షం ఇవ్వడం ఏమిటి అంటాడు.
ఉమ్.
ఆయన వినడం.
ఉమ్.
ఇంకా కృష్ణుని తప్పదు కదండి, సరే ఇస్తున్నా అంటాడు.
ఉమ్.
అన్నాక తీయాలిగా, తీయడు.
స్వామి చాలా సంతోషం, ఈ కొండకు కూడా మోక్షమే అంటాడు. ఇది టూ మచ్ త్రీ మచ్, నువ్వు అడిగావంటే ఒక ధర్మం ఉంది, న్యాయం ఉంది, కొండకు మోక్షం ఏంటి, ఇదే వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా అదేం కుదరదు అయినా ఎందుకు ఇవ్వాలి అంటాడు కృష్ణుడు. ఎందుకు ఇవ్వకూడదు? నువ్వు ఎవరికన్నా దొరుకుతావా? నువ్వు నువ్వు ఎవరికన్నా దొరుకుతావా?
కుండకు దొరికావు.
అడుక్కుంటే దొరుకుతావా? మనస్సులో దొరుకుతావా? అలాంటిది నీ అంతటి నువ్వు వచ్చి నన్ను ఇక్కడ దాచిపెట్టు అన్నావంటే ఇది ఉండబట్టేనా?
అంతే కదా.
ఇది కదా నాకు ఉపకారం చేసింది. ఇంత ఉపకారం చేసిన దానికి ప్రత్యుపకారం చెప్తే మనిషి జన్మకి ఏమైనా ఉపకారం ఉందా? లాజిక్ మాట్లాడితే భగవంతుడు కూడా తప్పదుగా ఇచ్చేస్తాడు. అంతేకాదు ఇది చెప్పి సాతూరు వారు అన్నారు, కొండకు నోరుందా, మూతుందా, ముక్కుందా? మరి దాని మోక్షం ఎందుకు వచ్చింది? అది దధిబాణుడు కొండ కాబట్టి. ఆ పెద్ద ఆయన పేరు దధిబాణుడు.
ఓకే.
అది అంటే నువ్వు పెద్ద క్వాలిఫైడ్ అవ్వక్కర్లేదు, ఒక క్వాలిఫైడ్ పర్సన్ నిన్ను నావాడు అనుకుంటే చాలు.
మనకి రామాంజ ఉడేవర్లు అంటారు.
అలా అలా ఇదే తెలిసి ఉంటుంది కదా మీకు. అతని పేరు ఏదో ఏదో లాల్ రామో ఏదో ఉంది, మన ఆయన పేరేమిటి, శివాజీ గురువు ఉన్నారే, ఏం పేరు,
ఉమ్. రామదాస్ సమర్థ
సమర్థ
సమర్థ రామదాస్ గురు, సమర్థ రామదాస్ శిష్యుడు.
రామదాస్.
నైవేద్యం పెట్టరా అని ఆయన యాత్రకు వెళ్తారు, తెలుసు కదా.
ఉమ్.
నైవేద్యం పెడతాడు, పెడితే తినమంటాడు, రాములు వారు మొత్తం తినేస్తారు, మొత్తం తినితే నాకు అంటాడు. అంటే
అలా చెప్తుంది కదా ఈ కథ.
ఉమ్.
తెలుసు, ఆవిడే చెప్తుంది, చాగంటి గారు చెప్తారు, ఇంకొక డిఫరెంట్ వేలో చెప్తారు. అంటే చాగంటి గారు చెప్పింది ఏంటంటే గద్దిస్తాడు, నేను మొత్తం తినేసాను నాకేం లేదంటే, ఒరే మా ఆయన అలా అనకరా, నేను అట్టేసి పెడతానని సీత అట్టేసి పెడితే అట్టా అయితే మా గురుగారికి ఇష్టం అంటాడు.
అమ్మవారు తీసుకుపోతాడు తీసుకుపోతాడు.
అని అని నడిచి వెళ్ళిపోద్ది. ఒరే మీ గురుగారు మహారాష్ట్రలో ఉన్నారా, నువ్వు ఎక్కడ యూపీలో ఉన్నారు, నువ్వు మహారాష్ట్రలో ఉన్నావు, నువ్వు ఇప్పుడు ఎక్కడ అదంతా చదువు మా ఆయన మా గురుగారికి ఇస్తేనే తింటా అంటాడు. ఒరే ఉండరా అంత దూరం ఇప్పుడు అవ్వదు అని చెప్పి హనుమంతుని పంపిస్తాడు. హనుమంతుడు మీద వెళ్ళి పైన గురుగారు అంటాడు, నువ్వెలా వచ్చావురా అంటాడు. ఏమో కోతి తీసుకొచ్చిందట. కోతి ఏమిట్రా అట్టు అంటాడు. అట్టు ఏమిట్రా అంటే ఇదంతా చెప్తాడు. ఒరే ఒరే కోతి కాదురా హనుమంతుడురా, అట్టు ఏమిట్రా అమ్మ
సీతమ్మవారి.
సీతమ్మ వారు వేశారు. ఒరే ఏం జరుగుతుందిరా ఇక్కడ అంటాడు. అదంతా నాకు తెలుసు గురుగారు, మీకు అట్టు ఇష్టం తిని నేను వెళ్ళిపోతానంట. అంటే అసలు అతనికి ఇంకొక ధ్యాస లేదు. దీనికే పురందాస్ చెప్తాడు, గురువైన గులామనాదోదన్న దొరైదన్న ముక్తి పరిపరి శాస్త్ర ఓదిదేను వ్యర్థమాయ భక్తి. కాబట్టి గురువు సంతోషపడేలాంటి పని మనం చేయాలి, ఆయన హృదయానికి ఆనందాన్ని ఇవ్వాలి. దాన్నే మనకి పొద్దున్న పూట ఇస్కాలో పాడుతుంటాం. ఆఖరి లైన్ ఏంటది? యస్య ప్రసాదాత్ భగవత్ ప్రసాదో యస్య ప్రసాదా నగతి కుతోపి జాయం స్తువం తస్య యశస్తి సంధ్యాం వందే గురుం శ్రీ చరణారవింద. జాయం స్తువం తస్య యశస్తి సంధ్యాం వందే గురుం శ్రీ చరణారవింద. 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 కాబట్టి మనము భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడమే జీవితానికి సఫలత. మనం ఏం సాధించినా ఏం సాధించకపోయినా, ఏది కట్టినా ఏది కట్టకపోయినా భగవంతుడి యొక్క హృదయాన్ని మనం గెలవగలిగితే ఆ అన్నమయ్య చెప్పినట్లుగా అతని కరుణారసంబు అబ్బకుండక గదా బతిమాలి పలుగడల పారాడవలసే. కాబట్టి చిత్త చివర ఆయన మనల్ని చూసి సంతోషపడే స్థితికి మనం మన మనస్థితిని తెచ్చుకుంటేనే మనం సక్సెస్ అయినట్టు తప్ప భౌతికంగా ఏం సాధించినా సక్సెస్ అయినట్టు కాదు. కాబట్టి అలాగని చెప్పి మనం అన్నీ వదిలేసి అడవికి వెళ్ళమని కాదు, నీ పని చేస్తూ చైతన్య మహాప్రభు చెప్పారు, చైతన్య మహాప్రభు చెప్పారు యథాస్థాని భలే చెప్తారు చైతన్య మహాప్రభు. నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండు, నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండి మోక్షానికి అర్హుడు అవ్వు అని చెప్తారు. అందుకని వదిలేసి వెళ్ళిపోవడం చెప్పలే. ఏం చెప్పారు? గృహతాకు అనతాకే సదాహరి బోలేదాకు. నువ్వు ఇంట్లో ఉంటావా అడవిలో ఉంటావా అది సెకండరీ. నువ్వు సదా హరిని భజించు, సదా హరిని భజించు. అందుకనే ఒక తెలుగు పాటలో కూడా చెప్పారు అద్భుతంగా, మనసారా హరి భజన సేయరా నీ నోరార నారాయణాయనరా, నీ నోరార నారాయణాయనరా. కాబట్టి మన మనసారా మనం హరిభజన చేయాలి. లోపల ఎటువంటి మోటో లేకుండా భగవంతుణ్ణి మనం ఆరాధించాలి. ఎందుకంటే మనకేం ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో ఆయనకి తెలుసు. కాబట్టి ఏది మనం చెప్పవలసిన పని లేదు, ఏమీ అడగవలసిన పని లేదు. అడగవలసింది ఏదైనా ఉంటే ఎప్పుడూ నిన్ను నీ నిన్ను మాకు దూరం కాకుండా చూసుకో, అదొకటి అడగాలి. దానికే చెప్పారు ఏమని, మానస దేహో గేహో జో కిచు మోరా ఆర్పిలు తువా పదా నందకిషోర. ఓ నందకిషోర, నా మనస్సు, నా శరీరము, నా ఇల్లు, నా సంపద అన్నీ నీ పాదాల దగ్గర అర్పిస్తున్నాను. కాబట్టి ఇదేది నాది కాదు, ఇది నీదే, నేను కాపలాదారుణ్ణి. అప్పుడు మనకి సంఘం ఉండదు, భగవంతుడే అన్ని విషయాల్లో కల్పించుకుని మనం ముందుకు తీసుకెళ్తాడు. కాబట్టి ఆ విధంగా కృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుదాం. కృష్ణాష్టమి నాడు మరింతగా నామజపం సేవ చేసి ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
గోవిందా స్వస్తి.
గోవింద.
అమ్మ thank you.
ప్రభు ఇందాక.
ఎవరు ఫోనా?